హలో అందరికీ, ఇవాళ ఫుల్ టెన్షన్ టెన్షన్గా ఉన్నానండి. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది సంథింగ్ is wrong అని చెప్పి. ఇవాళ నేను బండి నేర్చుకోవడానికి అయితే వెళ్తున్నాను. నాకు ఇంతకు ముందు బండి వచ్చండి, అంటే నేను జాబ్ చేసేటప్పుడు మ్యారేజ్ అయిన కొత్తలో అయితే బండి అయితే నడిపేదాన్ని. కానీ అంత అంటే ట్రాఫిక్లో అంత వెళ్ళేంత లేదు, కానీ ఓకే ఓకే అనమాట. మా ఊరి వరకు అయితే నేను నడుపుకోగలను, అలా అయితే ఉండిందనమాట. తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత నుంచి ఎందుకులే అన్నట్టు నేను మానేశాను. ఇంకా తర్వాత డెలివరీ అయిన తర్వాత మా చిన్న మా జోబితాని ఎక్కించుకొని నడపాలంటే ఇంకా చాలా భయం వేస్తుంది అనమాట. ఇంకా ఇన్ని రోజులు అలా పోస్ట్పోన్ చేసుకుంటూనే వచ్చాను, కానీ ఇవాళ అయితే నేర్చుకుందామని చెప్పి పట్టుదలతో అయితే కూర్చున్నాను. చూసారా, నా ఫేస్ మొత్తం ఫుల్ టెన్షన్గా ఉండిపోయింది అనమాట. ఇప్పటి అంటే ఈ పిల్లలు లేనంత వరకు ఆఫ్టర్నూన్ పిల్లలు లేనప్పుడే మంచిదని చెప్పి ఆఫ్టర్నూనే మొత్తం ఆ మా ఇంటి ముందర అయితే డ్రైవ్ చేసి చూశాను. తర్వాత మెయిన్ రోడ్లో కూడా వెళ్ళాను, ఇంకా ట్రాఫిక్లో అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా అంతలోపల పిల్లలందరూ బయటకు వచ్చి ఆడుతుంటేనే పిల్లలకి తగులుతుందని చెప్పి నేనైతే ఇంకా ఆపేసాను. పిల్లలు చూసారు ఎంత బాగా ఆడుకుంటున్నారో, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి. వాళ్ళతో పాటు ఆ కుక్కలు చూసారా, నాకు ఆ కుక్కలు ఎక్కడ ఎవరిని పట్టేస్తాయో అని భయం ఉంది, కానీ అంటే పిల్లలకి అక్కడున్న లోకల్ పిల్లలకి అయితే బాగా తెలుసు అంట. ఇంకా వాళ్ళు అలా ఆడుతున్నారు. పై పైన మబ్బులు చూస్తే అయితే ఫుల్ మబ్బులు కట్టేసాయండి. ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు అన్నట్టు ఉంది. ఫుల్ క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. టైం ఫోర్ ఫోర్ థర్టీ అయినా కూడా ఎంత సిక్స్ సిక్స్ థర్టీ అయినట్టు ఉందన్నమాట. ఇంకా సరే చెట్టుకు పూలు కూడా పీకేద్దామని నేనైతే మేడ మీదకి వచ్చేసాను అనమాట. చూసారా గుండు మల్లెలు ఎంత బాగున్నాయో. ఇటు సైడ్ ఏమో గుండు మల్లెలు, మరో సైడ్ ఏమో పొడవు మల్లెలు, రెండు ఉన్నాయన్నమాట. రెండు చెట్లు వేసి పెట్టుకుంది మా మమ్మీ. చూసారా మొత్తం ఎంత టెర్రస్ ఉందో. ఈ టెర్రస్ మీద ఫుల్గా ఆడుకుంటే ఫుల్గా ఎంజాయ్ చేసుకోవచ్చు అండి. ఇంకా సరే నేనైతే పూలు పీకేద్దామని చెప్పి పూలు అయితే పీకడానికి అయితే రెడీ అయిపోయాను. నాతో పాటు మా పిల్లి కూడా పైకి వచ్చిందండి. మా పిల్లితో తీసిన లాస్ట్ వీడియో ఇదే అనుకుంటా నేనైతే. మా ఇంటి చుట్టుపక్కలనే చింత చెట్టు కూడా ఉందన్నమాట. సరే చింత చెట్టు కూడా ఆంటీ వాళ్ళని అడిగి పీక్కొని చింతకాయ చింతాకు పప్పు కూడా చేసుకుందాం అనుకున్నాను. పూలు పీకిన తర్వాత వెళ్ళి నేనైతే చింతాకు కూడా తెచ్చుకొని ఆ మరుసటి రోజు చింతాకు చింతాకు ఆ మరుసటి రోజు చింతాకు పప్పు కూడా చేసుకున్నా అండి. చింతాకు పప్పులో మా ఇంకొక ఆకు ఏదో మా మమ్మీ వేసింది, ఆ రెండు కలిపి వే పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది అంట. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట నాకు. ఇంకా సరే పూల విషయానికి వస్తే మేము వచ్చే వచ్చిన టూ త్రీ డేస్ వరకు కాస్త కాస్తే పూలు వచ్చాయండి మా జోవితమ్మకు పెట్టేంత. ఇంకా నేను ముందే చెప్పానమాట, మేము వచ్చినప్పుడు కొంచెం పూలు ఎక్కువగా వచ్చేటట్టు చూడండి అంటే మా అమ్మ వాళ్ళు మొత్తం ఆకు మొత్తం జూరేశారనమాట. కాబట్టి ఈ మధ్య చాలానే వస్తున్నాయి, ఒక మూర దాకా వస్తున్నాయి పూలు. చాలా హ్యాపీగా అనిపించింది. అలా మన చెట్టు కొనుక్కొని పెట్టుకునే పూల కంటే మన చెట్టుకు కాసిన పూలు పీక్కొని అల్లుకొని పెట్టుకోవడంలో అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. మా పిల్లి అసలు అస్సలు ఆగట్లేదండి. కింద కుక్కలు ఉండడం వల్ల కింద ఉండలేదనమాట. నాతో పాటు పైకి వచ్చింది, అస్సలు ఉండట్లేదండి. నా కాళ్ళ చుట్టూనే తిరుగుతుంది. దాన్ని ఎక్కడ తొక్కేస్తాను అని చెప్పి నేను స్మార్ట్కి దాన్ని ఎత్తి పైన కూర్చోపెట్టాను, అదేమో కిందికి దిగాను. కానీ ఇదే లాస్ట్ వీడియో అయిందండి మా పుసిక్యాట్ని. ఈ వీడియో తీసిన టూ త్రీ డేస్కే కుక్కలు పట్టేశాయండి పాపము. చాలా బాధేసింది నాకైతే, కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి.
మా జోవితమ్మ మా మూన్ గాడు అయితే చాలా ఏడ్చాడండి. మా జోవితమ్మ అయితే అసలు గొంగోలు పెట్టి గొంగోలు పెట్టి ఏడ్చింది. నేను ఫుల్గా ఆడుకుందాం అనుకున్నా, టూ త్రీ డేస్ కూడా అవ్వలేదు నేను వచ్చి, అప్పుడే చనిపోయింది అని బాగా ఏడ్చింది. తను చెప్పే మాటలకి అయితే అసలు మా మమ్మీ కూడా ఏడ్చేసింది అనమాట. మా మూన్ గాడు అయితే పిల్లి స్లీపింగా పుసి స్లీపింగా అంటున్నాడు అనమాట వాడు. వాడు ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా వాడు ఆ క్యాట్ వీడియో చూసి క్యాట్ కావాలి అనే ఏడుస్తున్నాడండి పాపము. నిజంగా అసలు ఆ కుక్కలకి మనసు ఎలా ఒప్పిందో దాన్ని పట్టడానికి అసలు నాకైతే చాలా బాధ వేసింది. చాలా క్యూట్గా ఉండేది, మంచిగా ఆడుకుండేది అనమాట మాతోటి. ఇంకా మా జోవితమ్మ అయితే కింద క్యాట్ కనిపించట్లేదంట, అందుకని పక్కింట్లో వెతకడానికి అయితే వెళ్ళింది. ఇంకా నేనైతే పిలిచి చెప్పాను క్యాట్ ఇక్కడ ఉందమ్మా అంటే ఇంకా వెంటనే వచ్చేసింది.
ఏ చిన్ను
తన్ని పట్టుకోవడానికి మా మూన్ గాడు అయితే క్యాట్ని పట్టుకొని బాగా చక్క భుజం మీద వేసుకుంటాడండి, ఒక బేబీని ఎత్తుకున్నట్టు. కానీ మా జోవితమ్మ పట్టుకోవడానికి చాలా భయపడుతుంది. కానీ అది తను అంటే మా జోవితమ్మ నిద్రపోయి లేచినప్పటి నుంచి తన కళ్ళ ముందే ఉండాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ క్యాట్ కనిపించలేదంటే మమ్మీ క్యాట్ ఎక్కడికి వెళ్ళింది, క్యాట్ ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూనే ఉంటుంది. కానీ పట్టుకోవడానికి అయితే భయపడుతుంది అనమాట. ఆయన కూడా చాలా ఏడ్చిందండి పాపం. అసలు చూసారా మనుషులు ఎక్కడుంటే అక్కడే తిరుగుతూనే ఉంది అది. ఆ రోజు మరి ఎందుకు అలా బయటికి వెళ్ళిపోయింది, అంతవరకు అయితే మా దగ్గరే ఉన్నిందండి. బాగా పెరుగన్నం పిల్లలకి పెడితే నేను తన దానికి కూడా వేసాను, అది కూడా తినింది. తిని అలా బయటికి వెళ్ళిందో లేదో వెంటనే కుక్కలు పట్టేసాయంట అండి. చూసారంట ఇంటి పక్కన వాళ్ళు. వాళ్ళైతే ఇంకా ఆ టైంలో చెప్తే ఇంకేం బాగుంటుంది అన్నట్టు వాళ్ళు చెప్పలేదు. మేము భోంచేస్తా ఉంటే ఇంకా పొద్దున్నే చెప్పారనమాట. మా మమ్మీ అయితే మాకు చెప్పలేదు. ఇంకా మేము చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే చెప్పింది. ఇంకా గుత్తికి వచ్చిన తర్వాత మేమైతే అసలు నేనైతే పార్సిల్స్ ఎక్కువగా పెడుతున్నానండి. అదెందుకో మరి అక్కడ రాజ్కోట్లో ఉన్నప్పుడు అంతగా పెట్టాలనిపించదు, కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్గా అది కొనాలా ఇది కొనాలా అనిపిస్తుంది. ఇంకా యథావిధిగా మా పిల్లలు అయితే ఐస్ క్రీమ్ తినడం అయితే స్టార్ట్ చేశారు. మా జోవితమ్మకి ఏదైనా కొరియర్ వచ్చిందంటే అది ఓపెన్ చేసేంత వరకు ఆగనే ఆగదు, దాన్ని పట్టుకొని తిరుగుతుంది. మేము వచ్చామంటే మా నాన్న ఈ పనసపండు మటుకు తేకుండా అస్సలు ఆగడండి. పనసపండు అయితే తీసుకొచ్చాడనమాట. తెచ్చి టూ డేస్ అయింది. మేమైతే మామిడి పళ్ళు ఇంట్లో ఉండడం వల్ల సరే టూ డేస్ తర్వాత ఒక టూ డేస్ తర్వాత కోసుకుందాం అనుకున్నాం. అంత అంతలోపే ఇగో పక్కన పైన మొత్తం ఇలా బ్లాక్గా వచ్చేసిందండి. కానీ లోపలైతే అసలు ఏమీ కానీ పాడు కాలేదనమాట. ఇంకా మేమైతే నేను మా నాన్న కూర్చొని అయితే ఓపెన్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. దీని పొడుపు కథ ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నాకైతే నాకు గుర్తు రాలేదు, మా మమ్మీని అడిగాను అనమాట. మా మమ్మీ చెప్పింది. మీ మీకు ఎంతమంది ఐడియా ఉందో మీరు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
రాకెట్.
తెలియకపోతే నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి పైకి వచ్చేసామండి. ఇంకా పైన ఆడుతున్నారు, పైన రాకెట్ పోతుంటే రాకెట్ చూస్తున్నారు. మా మూన్ గారు చూసాడు వాళ్ళ అమ్మమ్మని ఎలా ఎక్కిరిస్తున్నాడో. అమ్మమ్మని ఎక్కిరి
మమ్మీ పిల్లిని చూపి.
దేని మీద కూర్చున్నావు నాన్న? చూపి చూపి,
ఏది నీ కింద ఉంది చూపి చూపి
ఏముంది కింద?
చూపి చూపి లే
చూపి చూపి, ఏం కూర్చున్నావు?
లే అద్దు కూర్చో, ఇంకా కూర్చో.
కూర్చో. మా హస్బెండ్ అయితే ఆన్ the వేలో ఉన్నారని పిల్లలకైతే చెప్పానండి, రేపు మార్నింగ్ అయితే వచ్చేస్తారు అని చెప్పి.
పిల్లల మాటలు అవి రియాలిటీ.
ఇంకా అస్సలు మార్నింగ్ ఎప్పుడు నైన్ తర్వాత లెగిసే వాళ్ళు, వాళ్ళ నాన్న వచ్చారని వాళ్ళ నాన్న గొంతు వినంగానే మా మూన్ గాడు అయితే ఎయిట్ ఓ క్లాక్కే లేచిపోయాడండి. ఇంకా వాళ్ళ పప్పాని చూసి పప్పా పప్పా అంటూనే ఉందనమాట. మా జోవితమ్మ ఇంకాస్త లేటుగా లేస్తుంది అనమాట, నైన్ థర్టీ కల్లా. ఇంకా తను కూడా లేచిపోయింది వాళ్ళ పప్పాని చాలా రోజులైంది కదా చూసి. ఇంక ఇద్దరైతే ముగ్గురు కలిసి ముచ్చట్లు అయితే పెట్టేశారు. ఇంకా నేనైతే మా హస్బెండ్కి ఇష్టమైన రవ్వ దోశ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా రవ్వ దోశ అయితే పిల్లలు కూడా బాగా తింటారని చెప్పి ఇంకా మా మూన్ గాడు పొద్దున్నే లెగిసి దోశనా అని చెప్పి వెంటనే బ్రష్ చేస్తున్నాడు.
ఏం చేస్తున్నావు నాన్న?
చూసారండి ఎంత క్యూట్గా చేస్తున్నాడు వాడంతకు వాడే, ఎంత ముద్దుగా అనిపించిందో. నేను చేపిస్తానంటే కూడా వద్దు వద్దు అంటున్నాడు అనమాట. ఇంకా వాడే అయితే బ్రష్ చేసి వచ్చేసాడు. ఇంకా వాడి కోసం అయితే మా నాన్న ఇడ్లీ తీసుకొని వచ్చాడనమాట, వాడు దోశ తింటాడో తినడో అని చెప్పి. ఇంకా వాడికైతే ఇడ్లీ పెట్టేశాను. ఇంకా నేనైతే కషాయం చేసుకొని ఇంకా తాగాను. ఇంకా ఫుల్ డే వ్లాగ్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. బాయ్.